అందరికీ నమస్కారం. నేను మీ Sulochana Sampangi. Welcome to my channel. Video పెట్టడం కొంచెం లేట్ అయిందండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ మరి కొన్ని రోజులు ఒక 10 డేస్ తర్వాత మీ ముందుకు రావడం జరుగుతుంది. ఒక మంచి వీడియోతో మంచి ఇన్ఫర్మేషన్ అనేది మీ ముందుకు తీసుకొచ్చాను. ఈ వీడియోలో చక్కగా ఒక మంచి విషయం మీతో షేర్ చేసుకోవాలనుకుంటున్నాను. ఇది ఏంటి అంటే ఆర్గానిక్గా మనకు గిన్నెల పీసులు అలాగే బాతింగ్ స్క్రబ్లు, ఇవి రెండు తయారు చేసుకోవటం ఎలా అనేది ఈరోజు మనం తెలుసుకోబోతున్న విషయం. చూడండి, ఇక్కడ కనిపిస్తున్నాయి కదా ఒక 2 బీరకాయలు. ఇవి అమ్మడి బీరకాయలు అంటారు, అలాగే నేతి బీరకాయలు అని కూడా అంటాం మనం. కార్తీక మాసంలో ఎక్కువ యూజ్ చేస్తూ ఉంటాం కదా. అలాగే ఇవి మన నార్మల్ బీరకాయలతో కూడా తయారు చేసుకోవచ్చండి. ఈ గిన్నెల పీసులు అని కానీ, అలాగే మనం స్నానం చేయటానికి కూడా ఈ పీచుల్లాగా మంచిగా ఉపయోగించుకోవచ్చు. ఇవి మరి ఎలా తయారు చేయాలి ఏంటని ఒకసారి చూద్దామండి. ఈ చూడండి, ఈ బీరకాయలు ఇలా ఎండిపోయినవి తీసుకోవాలి బాగా. మనం కొన్ని రోజులు అలా వదిలేస్తే ముదిరిపోయి ఎండిపోతాయి కదా. అలా ముదిరిపోయి ఎండిపోయిన బీరకాయలను తీసుకొని ఇట్లా చూడండి, ఇలా బాగా ఎండబెట్టుకోవాలి. ముదిరిపోయిన బీరకాయలను తీసుకొని బాగా ఎండిన తర్వాత వీటిని మనం ఈ పైన పొట్టు కనిపిస్తుంది కదా, బీరకాయకి నల్లగా పొట్టు కనిపిస్తుంది కదా, ఈ పొట్టుని రిమూవ్ చేసుకోవాలండి. పైన ఉన్న ఈ పొట్టుని మనం తీసేసుకోవాలి. బాగా ఎండితే ఈజీగా వచ్చేస్తుంది అనమాట ఈ పొట్టు. చూడండి, ఇట్లా కొంచెం మెత్తగా ఉంది నాకు ఇక్కడ. కొంచెం ఇంకా 2 రోజులు బాగా ఎండితే ఈ పొట్టు అనేది ఈజీగా వచ్చేస్తుంది అనమాట మనకి. ఇలా పొట్టంతా కూడా రిమూవ్ చేసేసుకోవాలి. చూడండి, ఇట్లా వీడియోలో నేను ఎలా అయితే తీస్తున్నానో అలా పొట్టంతా తీసేసి, అలాగే లోపల ఉన్న గింజలు కూడా తీసేసుకోవాలి. ఎండిపోయిన గింజలు ఉంటాయి కదా, ఆ గింజలు కూడా చక్కగా నెక్స్ట్ ఇయర్ మనం హార్వింగ్ చేసుకోవడానికి మనం ఈ బీర గింజలు మొక్కలు వేసుకోవటానికి చక్కగా పనిచేస్తాయి అన్నమాట ఈ గింజలు. ఈ గింజలు కూడా మనం స్టోర్ చేసుకోవచ్చు. చూడండి, ఇలా పొట్టంతా కూడా శుభ్రంగా క్లియర్ చేయాలి. కొంచెం టఫ్గా ఉంటుంది కానీ ఈజీగా మనం ఎండలో బాగా ఎండబెడితే ఈజీగా వచ్చేస్తుంది. ఇలా పొట్టంతా తీసిన తర్వాత బీరకాయ చూడండి, ఇలా సాఫ్ట్గా చక్కగా తయారవుతుంది. మరి ఇలాగే ఇంకా 2 బీరకాయలు తీసుకున్నాం కదా, ఇవి రెండింటిని కూడా తొక్క తీసేసి మనం తొక్క అలాగే గింజలు ఇవి రెండు తీసేసుకోవాలి. చూడండి ఎంత వేస్ట్ వచ్చిందో, దీనిపైన ఉన్న తొక్క కానీ ఇలా గింజలు కానీ ఇలా తీసేసి మనం ఇవి మూడు కూడా చక్కగా రెడీ అయిపోయినాయి మన గిన్నెల పీసులు తయారు చేసుకోవడానికి, అలాగే స్నానానికి పీసుగా వాడుకోవటానికి కూడా రెడీ అయిపోయాయి. ఇప్పుడు మనం ఇలా తొక్క తీసిన బీరకాయల్ని ఒక సైజ్ అంటాం కదా, ఒక వేలంత, మన చూపుడు వేలుంది కదండి, ఆ చూపుడు వేలంత పొడవు కట్ చేసుకుంటే సరిపోతుంది. ఇప్పటి వరకు కూడా మనం స్టీల్ అని లేకపోతే ప్లాస్టిక్ అని గిన్నెలు క్లీన్ చేసుకోవటానికి బయట కొనుక్కొచ్చుకున్నాం కదా, ప్లాస్టిక్ వాడకూడదని మన వాళ్ళందరూ చెప్తున్నారు. అలాగే స్టీల్ వాడేటప్పుడు లేడీస్కి పాపం చేతులు తెగిపోవటం, గోల్డ్ కూడా తెగిపోవటం అవి జరుగుతూ ఉన్నాయి. అలా కాకుండా ఈ బీర చెట్లు మనం చలికాలం వర్షాకాలం వేసుకుంటాం కదండి, అందరి ఇళ్ళల్లో ఉంటాయి, ప్లేస్ ఉన్న వాళ్ళ ఇళ్ళల్లో ఖచ్చితంగా. అలాగే తోటల్లో కూడా మనకి ఎక్కువ దొరుకుతాయి, నార్మల్ బీరకాయలు కూడా దొరుకుతాయి కదా. ఇక్కడ చూడండి, ఒక్కొక్క ఇంచు ఇలా చక్కగా కట్ చేసుకోవాలి. రఫ్గా ఉండే చాకుతో మనం కట్ చేసుకోవాలండి. ఇది కొంచెం గట్టిగా ఉంటుంది, మనకందరికీ తెలుసు కదా బీరకాయ పీచు, మనం వాడుకలో కూడా ఉంది కదా, పీచు ఎక్కువ ఉంటుంది, చాలా హార్డ్గా ఉంటుంది అన్నమాట. సిజర్కి అయితే కట్ అవ్వదు నాకు తెలిసి, అందుకని రఫ్గా ఉండే చాకు తీసుకున్నాను నేను. ఇలా ఒక పొడవు వేలు పొడవంతా కట్ చేసుకుంటే మనకి చూడండి అరచేతిలో సరిపోతుంది ఈ ముక్క అనేది. మరి ఇలా అరచేతి అంతా సరిపోయేంత కట్ చేసుకొని మనం పక్కన పెట్టేసుకోవాలి. మిగతా వాడిని కూడా కట్ చేసుకుందామండి. చూడండి మనకి ఎంత అవైలబుల్ అంటే ఎంత కావాలి, ఎంత సైజు కావాలో అంత సైజు కట్ చేసుకోవచ్చు మన చేతికి సరిపడినంత. ఇలా గిన్నెలు తోముకోవటానికి ఒక ఆర్గానిక్ గిన్నెల పీచులు అన్నమాట. ఆర్గానిక్గా మన ఇంట్లోనే దొరికే ఒక మంచి ఒక ప్రోడక్ట్ అన్నమాట. ఒక మంచి ఎవరమైనా సరే ఇళ్ళల్లో పెంచుకుంటూ ఉంటాం కదా, అలా ఒక వస్తువు ఇలా మన ఇళ్ళల్లోనే దొరుకుతూ ఉంటాయి. మనం ఏంటంటే ఎండిపోతే బయట పడేస్తూ ఉంటాము. ఎండిపోయినా సరే ముదిరిపోయినా సరే గింజల వరకు సేవ్ చేసుకొని అవి కూడా కొన్ని తీస్తాం మనం, నెక్స్ట్ ఇయర్ మొలకలు వేసుకోవచ్చు, మొక్కలు వేసుకోవచ్చు అని. అలా కాకుండా ఈ కాయలు కూడా ఎండిపోయి ముదిరిపోయిన కాయలు కూడా మనకు యూజ్ అవుతాయండి నిజంగా.
చాలామంది కూడా ఆర్గానిక్ కోసం అన్నీ ఆర్గానిక్ వాడుకుంటున్నాం. మరి వీటిని కూడా అంటే మనం గిన్నెల కోసం వాడే పీచులైనా అలాగే స్నానానికి వాడే స్క్రబ్బర్లైనా సరే ప్లాస్టిక్ అలాంటివి కాకుండా ఆర్గానిక్గా ఇలా తయారు చేసుకొని మనం వాడుకోవచ్చు. ఇది యూజ్ చేయటం వల్ల మనకి ఎలాంటి ఇబ్బంది ఉండదు, ప్లస్ మనకి ఒక సాటిస్ఫాక్షన్ అనేది బాగుంటుంది. మనం తయారు చేసుకున్నాం కదా, మన ఇంట్లో కదా అనేది కూడా బాగుంటుంది. చూడండి, ఇట్లా స్నానానికైతే ఇలా కొంచెం పొడవుగా ఉంచుకుంటే సరిపోతుంది. అదే గిన్నెల వరకు అయితే ఒక ఇంచు ఒక వేలంత పొడవు కట్ చేసుకుంటే సరిపోతుంది అన్నమాట. చూడండి, దీంతో బాతింగ్ చేయటం కూడా చాలా ప్లస్, ఎందుకంటే మురికి పట్టేసి ఉన్న చర్మం పైన ఇది కొంచెం రఫ్గా తగులుతూ ఉంటుంది కదా. అదే ప్లాస్టిక్ కానీ మనం స్టీల్తో కానీ తోమాలంటే చాలా ఇబ్బంది. కానీ ఇది చక్కగా మన గిన్నెల్ని క్లీన్ చేస్తుంది, అలాగే మన చర్మాన్ని కూడా క్లీన్ చేయడానికి బాగా ఉపయోగపడుతుంది. చూడండి ఈ పీచు ఎలా ఉందో, చాలా బాగుంది కదా. ఈ పీస్ అంతా కూడా మనకి అట్లా రఫ్గా ఉంటుంది, ఎంత జిడ్డైనా బాగా వదిలిచ్చేస్తుంది. నేను ఆల్రెడీ యూజ్ చేస్తున్నాను, ఇది బాగుందని చెప్పేసి మీ అందరికి కూడా తెలియచేద్దామని ఈ వీడియో చేస్తున్నాను. మరి చూడండి, ఇట్లా మనం ఇట్లా చిన్న పిల్లలకు కూడా హ్యాపీగా మనం బాతింగ్ స్క్రబ్ లాగా యూజ్ చేయొచ్చండి. అంత రఫ్గానే ఏమీ లేదు, అలాగే స్మూత్గా చక్కగా కొంచెం మెత్తగా ఉంటుంది నానిన తర్వాత. చాలా బాగుంది మన గిన్నెలు తోముకోవటానికైనా అలాగే స్నానానికైనా సరే. మరి ఈ ఆర్గానిక్ గిన్నెలు పీచు అలాగే బాతింగ్ స్క్రబ్లు మీకు నచ్చాయని అనుకుంటున్నాను. నాకు తెలిసిన ఈ వీడియో మీకు షేర్ చేయటం నాకు చాలా చాలా హ్యాపీగా ఉంది. మరి ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఈ మొక్కలు ఎవరి దగ్గరైనా ఉంటే, అంటే ఈ బీరకాయలు ఎవరి దగ్గరైనా ఉంటే ఒకసారి ఇలా ట్రై చేసి చూడండి. మీ ఫీలింగ్స్ని నాకు షేర్ చేయండి. Thanks for watching.